ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు సాకే ఆదినారాయణ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్. నేను గత వారం పది రోజుల నుంచి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆధ్వర్యంలో గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కు జరుగుతున్నటువంటి భూముల పైన, భూముల విషయం పైన పల్లె రఘునాథ్ రెడ్డి గారు అవతల ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల లీడర్లతో ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి రోజున మేము పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులకు ఒకటే పిలిపించాం. అయ్యా గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కి పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి ఏదైనా వివాదాలు ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి. ఎక్కడైనా ఒక న్యాయ వ్యవస్థ ద్వారా కానీ డిపార్ట్మెంట్ పరంగా కానీ మీరు కూర్చొని దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోమని చెప్పామే తప్ప, అందే అదే విధంగా మీరందరూ కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గరకు రండి, అక్కడే బహిరంగ చర్చ పెడదాం, ఎవరి భూములు వాళ్ళకుంటే రికార్డు పరంగా వాళ్ళు తీసుకోండి, న్యాయబద్ధంగా చేసుకోండి అని మేము పిలుపునిస్తే, ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించడానికి మేము వెళ్తూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్ స్టేషన్లకు తీసుకురావడం జరిగింది. కానీ రఘునాథ్ రెడ్డి సార్, ఇలాంటి అరెస్టులతో ఉద్యమాలు అణిచివేయలేపరు. ఇలాంటి అరెస్టులు చేసి మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గొంతును నొక్కడం ఎంతవరకు సమంజసమని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా మీరు ఈ సమస్యను పరిష్కారం చేసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, దీనిపైన అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము.